నమస్కారం ముందుగా ఇమేజ్ న్యూస్ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు పరమేశ్వరుడికి పన్నెండు జ్యోత లింగాలు అమ్మవారికి అష్టాదశ శక్తి పెట్టాలు శ్రీ మహావిష్ణువుకి నూట ఎనిమిది దివ్య ప్రదేశాలు ఎలా ఉన్నాయో గణేశుడికి కూడా అష్ట వినాయక ఆలయాలు ఉన్నాయని మీకు తెలుసా వినాయక చవితి సందర్భంగా వాటి పూర్తి చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం అష్ట వినాయక మందిరం ఇది పూణేకు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మోరేగావ్ లో ఉన్న అష్ట వినాయక మందిరం అష్ట వినాయకులలో ముఖ్యమైంది మోరేగావ్ ఒకప్పుడు నెమలకు ప్రసిద్ధి అందుకే ఈ పేరు వచ్చిందని చెబుతారు సింధు అనే రాక్షసుడిని సంహరించేందుకు వినాయకుడు ఇక్కడ మయూరేశ్వరుడుగా అవతరించాడని పురాణ కథనం ఇక్కడ విగ్రహానికి ఎడమ వైపు తొండం ఉంటుంది ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉన్న నందిని శివుడే నేరుగా ప్రతిష్ఠించాడని చెబుతారు నాసిక్ వెళ్లే దారిలో ఓజార్ పట్టణంలో ఉంటుంది విఘ్నహరేశ్వర మందిరం వినాయకుడి చేతిలో పరాజయం పాలైన విఘ్నేశ్వరుడు క్షమించమని వేడుకొని తన పేరుతో కొలువి వేడుకున్నాడు అందుకే విఘ్నహరేశ్వరుడు అని పిలుస్తారు తలపెట్టిన పనుల్లో ఆటంకాలు తొలగిపోవాలంటే ఈ వినాయకుడిని నశించుకోవాలని చెబుతారు ఆలయం పూణేకు నూట పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలి గ్రామంలో కొలువయ్యాడు బల్లాలేశ్వర వినాయకుడు ఇక్కడ గణనాథుడు రాతి సింహాసనంపై కూర్చొని ఉంటాడు తొండం ఎడమ చేతి వైపు తిరిగి ఉంటుంది ఆలయం శ్రీ ఆకారంలో ఉంటుంది వరద వినాయక మందిరం పూరి నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాట్ లో ఉంది వరద వినాయక మందిరం ఇక్కడున్న గణపతి విగ్రహం ఓ కొలనులో దొరికిందని చెబుతారు ఇక్కడ నేరుగా భక్తులే గర్భగుడిలో గణపయ్యకి పూజలు చేయవచ్చు ఐదవది చింతామణి మందిరం పూరి నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పియూర్ గ్రామంలో ఉంది చింతామణి గణపయ్య తూర్పు ముఖంగా దర్శనమిస్తే లంబోదరుడు భక్తులు ఏం కోరుకున్నా వెంటనే తీర్చేస్తాడని నమ్మకం ఇక ఆరోది గిరిజాత్మజ మందిరం పూణేకు తొంభై ఏడు కిలోమీటర్ల పరిధి లేయాంద్రి గ్రామంలో ఉంది గిరిజాత్మజ గణపతి ఆలయం ఇక్కడ ఏకరాయితో చెక్కిన విగ్రహం దక్షిణ దిశగా దర్శనమిస్తుంది ఏడవది మహాగణపతి మందిరం పూణెకు యాభై రెండు కిలోమీటర్ల దూరంలో రంజనగావ్ లో కొలువయ్యాడు మహాగణపతి త్రిపురాసుర సంహరానికి ముందు శివుడు ఇక్కడ వినాయకుడిని పూజించాడని పురాణ గాథ ఇక్కడ వినాయకుడు తూర్పు ముఖంగా దర్శనమిస్తాడు ఎనిమిదవది సిద్ధి వినాయక మందిరం పూణేకు నూట పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న సిద్ధార్థ గ్రామంలో ఉంది సిద్ధి వినాయక మందిరం మూడు అడుగుల ఎత్తులో కొలువైన వినాయకుడు ఇక్కడ ఉత్తర దిశగా దర్శనమిస్తాడు తొండం కుడి చేయి వైపు తిరిగి ఉంటుంది ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయాలంటే ఐదు కిలోమీటర్లు అడవాల్సిందే సకల జీవుల్లో అంటే జంతువులు పక్షులు మొక్కలు ఇలా ప్రకృతి సమస్తంలో దైవం కనిపిస్తుందని హిందువులు భావిస్తారు పాము ఏనుగు కాకి కుక్క అనే తేడా లేకుండా ప్రతి జీవిని దైవంగా భావించి పూజిస్తారు దేవుడు ఉనికి ప్రశ్న తలెత్తే ప్రతిసారి నేను ఉన్నా అంటూ ప్రకృతిలో అనేక వింతలు విశేషాలు దర్శనమిస్తున్నాయి అల్లం బొప్పాయి క్యారెట్ వంటి అనేక వస్తువులు విఘ్నాల కధిపతి వినాయక రూపంలో కనిపించి అనేక సార్లు భక్తులను అమణించాను విఘ్నాలన్నీ తొలగి మీకు శుభములు చేకూరాలని మనసారా కోరుకుంటూ మరొకసారి ప్రేక్షకులకు బంధుమిత్రులకు శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు